రాజకీయం అంటేనే అవసరం, అవసరం కోసం చేసేదే రాజకీయం. అది పదవులు అవసరం అవ్వచ్చు, లేదు అంటే అధికారం అవసరం అవ్వచ్చు, ఏదైనా. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో తిట్టిన వాళ్ళనే మళ్ళీ అవసరం కోసం ఆ రాజకీయ పదవుల కోసం పొగుడుతూ ఉంటాం. ఇప్పుడు Chandrababu నాయుడు గారిని నాగబాబు గారు పొగిడిన తీరు కూడా అలాగే ఉంది అనేది వైసీపీ నేతలు చేస్తున్న విమర్శ. ఒకప్పుడు వీళ్లే Pawan కళ్యాణ్ కానీ నాగబాబు గారు కానీ ఏ రేంజ్లో ఏ స్థాయిలో Chandrababu నాయుడు గారిని తిట్టారు అనేది అప్పటి క్లిప్పింగ్లు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది సోషల్ మీడియా యుగం. తాజాగా Chandrababu నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ పొగిడిన పొగిడిన పొగడ్తలు ఒక ఎత్తు అయితే, నాగబాబు గారు Pawan కళ్యాణ్ గారు పొగిడిన పొగడ్తలు మాత్రం మరో ఎత్తు. ఇందులో ప్రధానంగా నాగబాబు గారు, ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఆయన, మొన్నటి వరకు అంటే రేపో మాపో ఆయనకి మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇటువంటి నేపథ్యంలోనే స్వయంగా Chandrababu తన లెటర్ హెడ్ పైన నాగబాబు పేరుని ఎమ్మెల్సీగా ప్రకటించిన నేపథ్యంలో కంప్లీట్గా నాగబాబు గారి వైఖరి అయితే మారిపోయింది. ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా కంప్లీట్గా Chandrababu నాయుడు గారిని పొగడ్తల వర్షంతో ముంచెత్తుతున్నారు. Chandrababu లేనిదే రాష్ట్ర రాజకీయం లేదు అనేది నాగబాబు గారు చేసిన ట్వీట్ ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది, రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు వచ్చింది. Chandrababu ఎదుర్కొన్న అన్ని అవమానాలు, కష్టాలు మరే రాజకీయ నాయకుడు ఎదుర్కోలేదు అంటూ ఆయన నాగబాబు వ్యాఖ్యానించారు. Chandrababu గారి పట్ల ఆయనకున్న పట్టుదల ఆయన ఆశ్చర్యపరుస్తుందట నాగబాబు గారిని. అసెంబ్లీలో ఆయనను అవమానిస్తున్నప్పటికీ ధైర్యంగా ఎదుర్కొన్నారు, గౌరవంగా తిరిగి అడుగుపెట్టారు. అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యేల వ్యక్తిగత దూషణల కారణంగా మీడియా ముందు ఏడ్చినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. స్కిల్ కేసులో Chandrababu ను జైలుకి పంపారు, కానీ ఆయన విసుగుపోలేదు. Chandrababu నిజమైన ఛాంపియన్, కాలం సవాళ్లను తట్టుకొని రాజనీతిజ్ఞుడిగా ఉన్న స్థా ఉన్నత స్థాయికి వెళ్లారు. Chandrababu అధ్యాయం లేని రాజకీయ పాఠం లేదు అంటూ నాగబాబు గారు చేసిన ట్వీట్ ఏదైతే ఉందో ఇప్పుడు అదొక హైలైట్ అయింది. ఎందుకంటే చాలా వరకు కొన్ని హైలైటెడ్ కామెంట్స్ కామెంట్స్ అనేవి కొన్ని ఉంటాయి. అలాగే ఈయనది హైలైటెడ్ ట్వీట్ అనమాట. ఆయన పుట్టినరోజుకి, Chandrababu నాయుడు గారి పుట్టినరోజుకి నాగబాబు గారు చేసిన ట్వీట్ హైలైట్. దీని వెనక రాజకీయ కోణం ఉందా, కారణం ఉందా, ఆయనకి మంత్రి పదవి త్వరగా ఇవ్వడం కోసం, కీలక శాఖ ఇవ్వడం కోసం ఇదంతా చేస్తున్నారంటే చెప్పలేం. కానీ తనదైన శైలిలో పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు నాగబాబు.